ఏమైంది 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 ఏమైంది?
ధర్మవరం మీనా పట్టు సారీ కేవలం 499 రూపాయలకే మన విజయలక్ష్మి కట్ పీసెస్. ధర్మవరం మీనా పట్టు సారీ కేవలం 499 రూపాయలకే మన విజయలక్ష్మి కట్ పీసెస్. ధర్మవరం మీనా పట్టు సారీ కేవలం 499 రూపాయలకే మన విజయలక్ష్మి కట్ పీసెస్.
అవునండి, నిజమే. శ్రీ విజయలక్ష్మి కట్ పీసెస్ సెంటర్ లో ధర్మవరం మీనా పట్టు చీర మనకి జస్ట్ 499 రూపీస్ కే ఆషాఢం ఆఫర్ లో అయితే ఇస్తున్నారండి.
అది కావాలి.
ఏయ్, చుప్.
నాకు అది కావాలి.
సో చూస్తున్నారు కదా, మనకి పల్లో డిజైన్ కానివ్వండి, అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ గా వచ్చేసింది. చక్కగా మీనాకారి బుటీస్ తో, వీవింగ్ తో సాఫ్ట్ గా స్మూత్ గా అయితే ఉంది. జస్ట్ ఓన్లీ 499 కి.
499 రూపీస్ కి.
సో మరి మీకొద్దా అండి జస్ట్ 499 లో ధర్మవరం మీనా పట్టు చీర? సో మీరు కూడా గ్రాబ్ చేసేసుకోండి. సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ లో తీసుకోవచ్చు. వెంటనే విజిట్ చేసేసేయండి శ్రీ విజయలక్ష్మి కట్ పీసెస్ సెంటర్ కి. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు.
चल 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 चल। गाड़ी स्टार्ट कर।